RRR తర్వాత mega power star Ram Charan craze మరింత పెరిగిపోయింది. చరణ్ సినిమాలు చేయడానికి దర్శక నిర్మాతలంతా క్యూ కడుతున్నారు. ఇక ఇప్పటికే టాప్ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు రామ్ చరణ్. గేమ్ చేంజర్ అనే టైటిల్తో వస్తున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఈ షూటింగ్ ఎప్పుడో మొదలైనప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ రాకపోవడంతో ఫ్యాన్స్ నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే రామ్ చరణ్తో సినిమా చేయడానికి ఇప్పుడు బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ సిద్ధమయ్యారని తెలుస్తుంది. బాలీవుడ్ లెజెండరీ దర్శకుల్లో సంజయ్ లీలా భన్సాలి ఒకరు. ఈయన ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తెరకెక్కించాడు. సంజయ్ లీలా భన్సాలి ఇప్పుడు రామ్ చరణ్తో ఓ భారీ సినిమాను ప్లాన్ చేస్తున్నారన్న టాక్ బాలీవుడ్లో జోరుగా సాగుతుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ జాన్వీ కపూర్ నటిస్తుందని తెలుస్తుంది. అలాగే మరో బాలీవుడ్ స్టార్ జాన్ అబ్రహాం కూడా నటిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. సంజయ్ లీలా భన్సాలి ఈ సినిమాను పాన్ ఇండియా చిత్రంగా తెరకెక్కిస్తున్నారట. తాజాగా ఈ సినిమా గురించి ఓ క్రేజీ న్యూస్ ఫిలిం సర్కిల్లో వైరల్ అవుతుంది. సంజయ్ లీలా భన్సాలి ప్రస్తుతం లవ్ అండ్ వార్ చిత్రం తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో ఆలియా భట్, రణబీర్ కపూర్, విక్కీ కౌశల్ నటిస్తున్నారు. ఇక ఇప్పుడు రామ్ చరణ్తో ఓ భారీ హిస్టారికల్ మూవీ తెరకెక్కిస్తున్నారట. మొన్న ఆ మధ్య రామ్ చరణ్ ముంబైకి వెళ్ళింది కూడా సంజయ్ లీలా భన్సాలి కోసమేనట. తన పాన్ ఇండియా ప్రాజెక్టు గురించి చర్చించడానికే చరణ్ ముంబై వెళ్లారని టాక్. లెజెండ్ ఆఫ్ సుహల్దేవ్ అనే అమీష్ త్రిపాఠి పుస్తకం ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కుతుందని తెలుస్తుంది. ఈ సినిమాలో సుహల్దేవ్ పాత్రలో రామ్ చరణ్ కనిపించనున్నాడని ప్రచారం జరుగుతుంది. ఇది 1025 AD కాలంలో జరిగింది. మహమ్మద్ గజనీ శివుడి విగ్రహాన్ని ధ్వంసం చేసి సోమనాథ ఆలయాన్ని దోచుకున్నాడు. శ్రావస్తి యువరాజు ఆలయాన్ని రక్షించడానికి వెళ్తాడు. కానీ ఆలయాన్ని రక్షించడంలో ఆయన ప్రాణాలు కోల్పోతాడు. అతని తమ్ముడు సుహల్దేవ్. వాస్తవానికి సుహల్దేవ్ దీనికి ప్రతీకారం తీర్చుకుంటానని హామీ ఇస్తాడు. 1034 CEలో బహ్రెయిన్లో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సుహల్దేవ్ గజనీ సైన్యాన్ని ఓడించాడు. ఇప్పుడు ఇదే కథతో సినిమా ఉంటుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.